పిల్లలు పుట్టట్లేదని చెప్పేసి చాలామంది హాస్పిటల్స్ పరిగెడుతూ ఉన్నారు.
అవును అవును.
ఐయుఐ, ఐయుఎఫ్ అని చెప్పేసి ఇలాంటి ప్రాసెస్ ద్వారా కూడా కృత్రిమంగా పిల్లలు పుట్టే వస్తుంది కదా.
ఇప్పుడు సరే,
మరి ఆయుర్వేదికంలో మరి ఆ వీర్య కణాలు పెరగడానికి సో ఏమైనా కానీ మన అంటే మూలికల ద్వారా ఏమన్నా ఉందా?
వీధి కణాలు పెరగడానికి అనేకమైన, ఇప్పుడు ఇందాక చెప్పాను, atibala కట్ చేసి కట్టకట్టి రాయి తీత చుట్టి పాలు వేడి చేసి తిప్పుతుంటే పౌడర్ అయిపోతుంది ఆ పాలు. దాంట్లో చక్కెర కలిపి తింటే మహాబలం, అతిబలం. నీకు దానికి మించిన టానిక్ లేదు.
ఓకే,
అయితే అది చేసుకొని తినచ్చు కదా.
అతిబలం ద్వారా కూడా ఇది కూడా మనకు ప్రొడ్యూస్ అవుతుందంటే ఇంకా ఎంత మంచిదో.
atibala ఇవి చేయొచ్చు కదా. రెండవది, ఆ మూలికలే కాకుండా కొన్ని రసాయనాలు మళ్ళీ ఇట్లా పెట్టుకో, మూసి ఇప్పుడు ఇక్కడి నుంచి నేచురల్ ఇన్హేలర్ ఇది
వాహ్,
నష్టానికి ఎక్కుతుంది, మొత్తం బ్రెయిన్ అంతా క్లీన్ చేస్తుంది.
నషానానికి ఎక్కుతుంది సార్. ఓకే,
వాడు బ్రెయిన్ ట్యూమర్ ఉందని చెప్పి ఐదు లక్షలు బిల్లు చేసే మనిషి నెత్తి ఎన్ని ఎందుకు, ఇది పది రూపాయలు ఖర్చు పెడితే ఇది వచ్చేది. మూడు రోజులు దీంతో వా వాసన చూస్తే నీ బ్రెయిన్ క్లీన్ అయిపోయా, బ్రెయిన్ ట్యూమర్ క్లీన్ అయిపోయా.
నిజంగా ఎంత అంటే నశానానికి ఎక్కుతుందని మీరు అన్నారు కదా, నిజంగా ఒక రిఫ్రెష్మెంట్ కైండ్ ఆఫ్ ఫీలింగ్ అనమాట.
అవును, అయినా పోతాయి.
అదే
పెట్టు వాసన చూడు,
ఇంత ఘాటు అయినది నేను ఎప్పుడూ చూడలేదు ఇలా వాసన అని.
అదే నీ చెంపు.
నిజంగా అద్భుతం.
ఇంకా అది మొత్తం కళ్ళ నీళ్ళు వస్తాయి,
ఇంకా ఎక్కువ పీల్చుకోవాలంటే వస్తున్నాయి.
అంతా క్లీన్ అయిపోతుంది. నెత్తి నొప్పి, ఈ తల తిరుగుడు, తర్వాత ఈ కళ్ళలో నీళ్లు రావడం, సర్ది అన్నీ పోతాయి.
గైస్, న్యాచురల్ మెడిసిన్ కేవలం ఆయుర్వేదికంలోనే ఇట్లాంటి దొరుకుతుంటుంది. అండ్ ఇంగ్లీష్ మెడిసిన్స్లో అయితే దొరికే ఛాన్స్ అయితే అస్సలు లేనే లేదు. నిజంగా ట్రూ. నేను చూసే పర్సనల్ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత నాకు అర్థమవుతుంది అనమాట. నిజంగా అత్యద్భుతం సార్.
ఏముంది, ఇది నవసారం పొడి, నవసారం
నవరసం, నవసారం,
సున్నం, ఏముంది దాంట్లో?
సున్నం, ఏం లేదు.
ఇటువంటి అద్భుతాలు ఉన్నాయి ఆయుర్వేదంలో. తెలుసుకోరు ఎవరు. నేర్చుకోవడానికి వచ్చి నేర్పుతానని చెప్తా, ఎవరు రాడు, ఏం చేస్తా?
అంటే ఇప్పుడు మీరు ఇచ్చిన దీని ద్వారా జలుబు కానీ, సో తలనొప్పి,
అన్నిటికీ తల తిప్పుడు, తల భారము అన్నీ పోతాయి, క్లీన్ అయిపోతాయి.
తల తిరగడము, తలభారం కానీ అన్నీ పోతాయి. వాహ్,
ఓ పది నిమిషాల్లో క్లీన్.
సూపర్.
ఇటువంటివి ఎన్నో. ఇప్పుడు వీర్యం వృద్ధి కావడానికి ఎన్నో ఉన్నాయి, వేల కొద్దీ.
హ్మ్. ఆ!
అవి చేసుకోవాలి, లేదా చేసామంటే మేమే చేసిస్తాం.
దానికి దానికి సంబంధించిన మందనేది మీరు తయారు చేసి ఇస్తారా?
అవును, చేసిస్తాం.
ఓకే.
తర్వాత కొన్ని జాతకరీత్యా
ఆ! హ్మ్.
కర్మలు ఉంటాయి. ఆ కర్మల వల్ల సంతానానికి ఆటంకం అవుతుంది.
హ్మ్. ఆ!
దానికి మేము బందీ చేస్తాం.
ఆ!
అట్లా ఏమన్నా ఉంటే తాయితీ కడతాం.
ఆ!
ఇప్పుడు అమ్మాయిలకి కొంతమంది ఈ పీసీఓడి, నీటి బుడగలు, ఇదే నవసారం క్యాప్సూల్ పెట్టి ఇస్తాం.
ఆ! ఆ! ఓకే.
కడుపులో బల్లలు, గడ్డలు ఇవి ఇవన్నీ కరిగిపోతాయి.
ఓకే.
రెండు నెలల్లో పీసీఓడి కరిగిపోతుంది, ఆపరేషన్ లేదు, మళ్ళా లైఫ్లో రాదు.
ఆ!
ఇప్పుడు ఇస్తున్నాం మేము
సూపర్ సార్. ఏంటంటే ఇప్పుడున్న అమ్మాయిల్లో ఎక్కువగా వచ్చే ప్రాబ్లమ్ ఏందంటే పీసీఓడీసే.
పీసీఓడే. పీసీ
దాని గురించి అయితే హాస్పిటల్ చుట్టూ ఎంత తిరుగుతున్నారంటే అంత తిరుగుతున్నారు.
పోతారు హాస్పిటల్ పోతారు, ఆపరేషన్ అంటారు.
ఆ!
వాడు ఆపరేషన్ చేస్తే మళ్ళీ రెండు మూడు నెలలు మళ్ళీ వస్తాయి.
హ్మ్.
ఇది రాదు, రూట్స్ సహా తీసి పారేస్తుంది, కరిగిపోతుంది.
హ్మ్.
మేము ఇస్తున్నాం ఇప్పుడు పీసీఓడి మా దగ్గర చాలామంది వస్తారు, ఇస్తున్నాం క్యాప్సూల్.
హ్మ్. సూపర్.
ఒక నెల రెండు నెలలు రెండు నెలలు కరిగిపోతాయి, మళ్ళీ నో ప్రాబ్లం.
హ్మ్. హ్మ్. మీరు ఇందాక ఆ వీర్యకణాల గురించి మాట్లాడారు కదా! ఏంటంటే ఎక్కువగా ఇప్పుడు ఏదైనా గాని దానికి రసం గాని అట్లా ఏమన్నా ఇస్తారా?
ఏది
ఇప్పుడు అంటే అమ్మాయి, అబ్బాయి యూజ్ చేయడానికి అట్లా?
అంటే వాళ్ళ ముందు జాతకాలు చూడాలి, వీళ్ళకి సంతాన యోగం ఉందే లేదో చూడాలి.
హ్మ్. ఆ!
ఆ యోగం ఉంటే వాళ్ళ ఎవరి దోషం ఉందో ఆ దోషం చూసుకొని వాళ్ళకి మందు ఇవ్వాలి.
హ్మ్.
ఇద్దరికి ఆయనకి బలానికి ఇస్తాం మగవాడికి, ఆడపిల్లకేమో ఈ దోషం పోవడానికి ఇస్తాం.
హ్మ్.
అందువల్ల అప్పుడు వాళ్ళకి ఒక నలభై రోజులు ఆ మందులు వాడిన తర్వాత ఓకే అయిపోతారు.
హ్మ్.
తర్వాత సంతానం ఆటోమేటిక్గా సంతానం వస్తుంది.
ఓకే.
వీళ్ళు పెడతారు సంతాన సాఫల్య క్రియందామా అని బోర్డు పెట్టుకొని. ఏం చేస్తావు సంతాన సాఫల్యం ఎట్లా చేస్తావు మరి?
అదే.
అలోపతి వల్ల
హ్మ్. అది చేయలేరు.
ఏందో మరి. ఎందుకంటే మనం చెప్తుంటే అన్నీ అపశ అపశృతులే వాళ్ళు చేసేటివన్నీ.
హ్మ్.
మనకి ఎన్నో తేలికమైన పద్ధతులన్నీ ఉన్నాయి మనకు, మహా తేలికంగా.
హ్మ్. అలా యాహ్!
మరి ఇవన్నీ వాడుకోవడానికి ఎంత సులభం. ఇప్పుడు అనవసరం పొంగించాల, పొంగించి మళ్ళీ ఎండబెట్టి ఆ పొడి చేసి క్యాప్సూల్ నింపాలి, ఎంటీ క్యాప్సూల్.
హ్మ్. హ్మ్.
ఆ క్యాప్సూల్ తినడానికి వేయాలి, శుద్ధి అవుతుంది, శుద్ధి చేయాలి.
ఓకే. హ్మ్.
ఇది పచ్చిది, శుద్ధి చేయాలి, శుద్ధి చేసి తినిపించాలి.
ఆహా! హుహు.
లోపల ఎలాంటి గడ్డలు బళ్ళలు ఏంటి ఉన్నా కరిగిపోతాయి.
హ్మ్. ఓకే.
అట్లే ఇప్పుడు ఆడపిల్లలకు డేట్స్ వచ్చినప్పుడు నొప్పి వస్తుంది.
అవును.
మూ మూడు రోజులు మేము మందు ఇస్తాం.
క్రాంప్స్. హ్మ్. ఆ!
జిల్లేడు ఇగుర్లు, బెల్లం, ఆ రెండే ఆ దంచి ఇస్తాం.
హ్మ్. హ్మ్.
కొద్దిగా అమ్మవారి మంత్రం చదివి ఇస్తాం.
హ్మ్.
ఆ మూడు రోజులు పచ్చి ముండల్లా ఆ మూడు రోజులు మళ్ళీ లైఫ్లో నొప్పి రాదు.
ఆ! అలాగే మీరు మనం ఇందాక మాట్లాడుకునేటప్పుడు మోకాళ్ళ నొప్పుల గురించి ఐదు రస అంటే ఐదు చెట్లని చెప్పి దానిలోంచి అంటే ర- అంటే రసంలా వస్తుంది, అది తాగాలని చెప్పేసి అని అన్నారు.
అవును,
అలాగే అలా రసం తాగడం కాకుండా ఇలా తైలం ఏమన్నా ఉంటుందా పూసుకోవడానికి కానీ అలాంటివి ఏమన్నా మన దగ్గర దొరుకుతాయా?
నువ్వు లోపల నుంచి పోవాలి కదా రోగం.
లోపల నుంచే. ఆ,
నువ్వు పైనుంచి అయితే అది టెంపరీ రిలీఫ్, లోపల నుంచి పోవాలి కదా, రూట్స్ పోవాలి కదా.
ఓకే. ఆ, అవును.
మరి అది పోకుండా ఉంటే మళ్ళీ వస్తుంది పైకి రాసుకుంటే.
ఉమ్. ఆ, ఆ,
ఈ పై పైన పనికిరాదు, లోపల నుంచే రాసుకోవాలి.
ఉమ్.
ఇవన్నీ ఊరికే. ఇప్పుడు పక్షవాతం వస్తే క్షీరబల తైలము, ఆయుర్వేదంలో క్షీరబల తైలం, ధన్వంతరి తైలం, మహానారాయణ తైలం ఇవన్నీ ఉన్నాయి పక్షవాతానికి.
ఏ పక్షవాతానికి. ఆ,
నొప్పులకు కూడా అన్ని నొప్పులకు వస్తాయి.
ఆహా.
మరి అవన్నీ రాసుకుంటారు, రాసుకుంటే టెంపరీ రిలీఫ్, పూర్తిగా పోవాలి కదా.
ఉమ్. అవును.
అందుకు లోపలికి కావాలి.
ఓకే.
లోపల సిస్టమ్ మారాలి కదా. లోపల సిస్టమ్ మారితే నువ్వు బయటికి ఏమి రావు.
అవును. ఉమ్.
రెండవది, రక్తం సరిగా ఉంటే, క్లీన్గా ఉంటే చర్మ రోగాలు రావు.
ఉమ్.
రక్తంలో ఏమైనా దోషాలు ఉంటే శరీరం మీద అన్ని రకరకాల రోగాలు వస్తుంటాయి.
ఉమ్.
ఇప్పుడు దానికి ఎటువంటి రోగమైనా రాని, బయట గజ్జి, కురుపులు, తామ్రం ఇటువంటి ఏమైనా రాని.
ఉమ్. ఉమ్.
కుప్పింటాకు బయట ఎక్కడ పడితే దొరుకుతాయి. కుప్పింటాకు, కుప్పాకు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది.
ఆ, ఓకే. ఆ. ఆహా.
ఆకు తెచ్చి మెత్తగా నూరాలి, ఈ చున్నం కొద్ది కలిపి నూరాలి, మొత్తం రాసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఆహా.
మూడు రోజులు ఫినిష్.
ఉమ్. ఓకే.
మళ్ళీ ఎక్కడ కనపడదు, ఏం కనపడదు,
ఆ స్కిన్ ఇన్ఫెక్షన్స్ అయితే ఏమీ ఉండవు.
ఏముండదు.
వా.
ఒక పటేల్ పటేల్ కాలేజీ ప్రొఫెసర్
ఉమ్.
ఆయన వచ్చాడు నా దగ్గరికి, వేరే ఫ్రెండ్ తెచ్చాడు.
ఆ.
తెస్తే ఆయనకు మా క్లినిక్ చేస్తే వాడు పెద్ద పెద్ద హాస్పిటల్ తిరిగిండు, స్పెషలిస్టులు పోయి కలిశాడు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు గోళీలు ఇచ్చారు, ఏమి ఇచ్చాడో వాడు ఏమి ఇచ్చాడో తగల. ఏనుగు గజ్జి ఎంతంత కత్తితో గోకల్లా, అంత దురద.
ఆహా! ఓకే.
అటువంటి వాడిని మా దగ్గర వాడు మా మా క్లినిక్ చూస్తే, ఏ ఎక్కడ తెచ్చినావు నువ్వు, ఏంది ఇది, ఇది హాస్పిటలా అంటున్నాడు అతన్ని.
హ్మ్.
అతను అన్నాడు, అరే నీ రోగం నయం కావాలంటే ఇక్కడ మందు తీసుకో, లేకపోతే పో నీ సావు నువ్వు చావు పో,
<chuckles>
చెప్పినట్టు విను అన్నాడు.
ఆ!
అప్పుడు చెప్పి, నువ్వు రేపు రా, ఐదు వందలు అడబెట్టు, రేపు రా మందు ఇస్తాను.
హ్మ్. హ్మ్.
ఇదే కుప్పాకు బాగా నూరి ఇంత ప్లాస్టిక్ డబ్బా నిండా సున్నం వేసి కలిపెట్టు.
హ్మ్. ఆ!
అయితే పోయి రాస్తే భరతనాట్యం అయ్యేలా ఇక మంటకు
ఆ!
అట్లా మండుతుంది. ఎందుకంటే మంట పుడితేనే కదా అంత తగ్గేది.
హుహు.
అట్లా మూడు రోజుల్లో ఈ గోకడానికి ఒక పని మనిషిని పెట్టుకున్నాడు వాడు.
ఆహా!
అటువంటి వాడు మూడు రోజులు మొత్తం రాలిపోయింది.
హుహు.
రాలిపోయిన తర్వాత వచ్చి నమస్కారం పెట్టి, నేను తక్కువ అంచనా వేసాను సార్ మిమ్మల్ని, మళ్ళా మళ్ళీ వెయ్యి రూపాయలు అడగబెట్టి నమస్కారం.
<chuckles>
అట్లా ఏమయ్యా చెప్పింది వినాలి, చూడాలి, కానీ మనం తక్కువ చేసి మాట్లాడకూడదు ఎవరిని కూడా అని చెప్పినాను.
హ్మ్. అవునండి.
అట్లా తర్వాత ఈ డాక్టర్లు అన్నీ అందరి దగ్గరే పోయినాడు మళ్ళా.
హ్మ్.
అరే ఏం చేస్తావురా, ఎక్కడ చదివినావురా, ఏమి స్పెషలిస్టురా నువ్వు, ఒక చిన్న డాక్టర్ పోగొట్టాడు చూడని చెప్పి చూపెట్టాడు అందరు.
హ్మ్. <chuckles>
అలాగా అట్లా ఉంటుంది ట్రీట్మెంట్.
ఆ స్కిన్ ఇన్ఫెక్షన్స్ కూడా ఆ!
ఏమి లేదు చిన్నదా
అదే స్కిన్ ఇన్ఫెక్షన్‌కి అంత అద్భుతమైన మందు మీరు ఇచ్చారంటే నిజంగా అద్- నిజంగా అత్యద్భుతం.
మరి. కాబట్టి
అలాగే కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేది కూడా కొంతమందికి వస్తున్నాయి కదండీ!
అవును
ఆ కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా మన దగ్గర ఏమన్నా ఉందా?
ఉంది, రసాయనాలు ఉన్నాయి, ఇంగిలీకం పాషాణాలు ఉన్నాయి కదా, వాటిని శుద్ధి చేసి పుటం పెట్టి పౌడర్ చేసి అవి ఇస్తాం, తేనెతోటి నెయ్యితోటి తినమని, దాంతో బాగా అయిపోతాయి.
హ్మ్. ఓకే. హ్మ్. ఆ! హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ముందు ఆయుష్ ఉండాలా, జ్యోతిష్యం అది చూస్తాం మేము.
హ్మ్. <chuckles> ఓకే.
మనిషి పేషెంట్కి ఆయుష్ ఉంటే ఏ రోగమైనా పోతుంది, ఆయుష్ లేకపోతే అమృతం పోసినా బతకడు, అది ఎవరేం చేస్తారు అట్లా.
ఆ! హ్మ్. అదే కరెక్టే. హ్మ్.
కాబట్టి ఆయుర్వేదం నమ్మాలి, ఆయుర్వేదాన్ని అనుసరించాలి, ఆయుర్వేదాన్ని వాడుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.
అంటే చివరగా ఒక ప్రశ్న అడుగుదాం. ఇప్పుడు చాలామంది కూడా చూసేవాళ్ళు మన రాష్ట్రాల్లో కానీ, వేరే రాష్ట్రాల్లో కూడా ఉంటారు. అందరూ కూడా మన దగ్గరికి వచ్చి మందు తీసుకోవాలని కూడా కొంచెం అనుకుంటారు కానీ, కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోతూ ఉంటారు. సో, అలాంటి వాళ్ళ కోసం మన మన దగ్గర ఏదైనా కానీ పార్సెల్ ఇచ్చే సర్వీస్ కానీ, వాళ్ళకి పంపించే సర్వీస్ ఏదైనా ఉందా?
కొరియర్ పంపి కొన్ని కొన్ని కొరియర్లో పంపిస్తాం, ఆయిల్ పంపించాము.
పంపిస్తారా? హ్మ్.
ఆయిల్ పంపించాం, ఎందుకంటే ఆయిల్ కొరియర్ వాళ్ళు తీసుకోరు,
హ్మ్. ఆహా! ఓకే.
పోస్టర్లో తీసుకోరు.
హ్మ్.
అది తప్ప మిగతా అన్ని మందులు పంపిస్తాం,
హ్మ్. ఓకే.
పంపిస్తాం మేము, ఏమి లేదు.
ఓకే. ఏంటంటే ఇంత చక్కగా ఒక ఆయుర్వేదికం గురించి చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆయుర్వేదం గురించి కానీ.
తక్కువ మంది ఉంది, అసలు అసలు పట్టించుకోవడం లేరు కదా,
హ్మ్.
పట్టించుకోవడం కూడా లేదు.
హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే మనిషి ఖచ్చితంగా నూరేళ్ళు బతుకుతాడు
హ్మ్.
మనం ఉండే క్రమశిక్షణలో ఉంటే. మరి ఇప్పుడు నూరేళ్ళు ఎక్కడ బతుకుతున్నారు? బతకడం లేదు.
లేదు బతకండి. హ్మ్.
కనుక ఆయుర్వేదాన్ని ఇంకా అమలు చేసి ప్రోత్సహించాలంటే ప్రభుత్వం పని కట్టుకొని వీళ్ళకి సహాయం చేయాలి. ఇప్పుడు మాకు ఫార్మసీ ఉంది, డబ్బు లేక పెట్టుబడి లేక మేము ఎక్కువ ప్రచారం చేయలేకపోతున్నాం.
హ్మ్.
ఉన్న దాంట్లోనే మేము చదువుకుంటున్నాం. ఎందుకంటే పోయి అప్పులు చేసి అది చేసి ఆ బీభత్సం మాకు వద్దని.
ఆ! కానీ మీరు ఇలా చెప్పిన తర్వాత మరి చూస్తున్న ప్రజలు కూడా వాళ్ళు మాత్రం వాళ్ళ దగ్గర నుంచి మరి స్పందన అనేది కూడా అలాగే ఉంటుంది. ఏంటంటే ఆయుర్వేదికం దగ్గర ఆ!
వస్తారు చాలామంది ఫోన్ చేసేస్తారు, ఫోన్ చేస్తారు. రాత్రి పది గంటలకు పదకొండు గంటలకు కూడా చేస్తారు, ఫోన్ చేస్తారు, ఆడవాళ్ళు చేస్తారు, మగ.
<chuckles>
ఇంకోటి తాగుడు, ఈ తాగుడు మానిపించమని చాలామంది ఫోన్లు చేస్తారు.
ఆ! హ్మ్. అవును.
తాగుడు చెప్పినాం.
హ్మ్.
ఇప్పుడు మనిషి వాస్తవంగా
హ్మ్.
Will power అంటే తన్ను తాను కంట్రోల్ చేసుకోగలగల శక్తి, ఆ will power ఉండాల.
హ్మ్. అవును.
ఆ will power ఉంటే ఈ మందులు మాకులు ఏం అవసరం లేదు.
అవును.
ఏ ఇది తాగకూడదు, ఇది ఎందుకు మనకు వద్దు అనుకుంటే అయిపోయా.
అంతే.
అట్లా చేయరు.
హ్మ్.
వీడు ఏం చేస్తాడు, మందు తాగాలి, ఈ మందు తాగుతాడు, ఆ మందు తాగుతాడు, ఇవన్నీ ఏం చేయాలా,
హ్మ్. <chuckles>
ఎట్లా మారుతావు?
మాన్పించలేము. ఆ will power అనేది తక్కువ ఉంటుంది.
చెప్పినాం.
హ్మ్.
సీతాఫలాకు ఉంది కదా, సీతాఫలాకు దంచి దాంట్లో పాలతత్వం దొరుకుతుంది.
ఆ! సీతాఫలాకు. ఆ! హ్మ్.
పాలతత్వం దంచి కలిపి దంచి దాన్ని పసరు పిండాల, ఛాయ్లో కాఫీలో.
హ్మ్.
వాడు చెప్పే అవసరం లే తాగుబోతుకు.
ఆ!
ఈ ఛాయ్లో కాఫీలో పిండాల నాలుగైదు చుక్కలు.
హ్మ్.
అట్లా రోజు ఒక్కసారి ఐదు ఐదు రోజులు ఐదు రోజులు ఇయ్యాలి వరుసన.
హ్మ్.
చాలామంది మానేశారు.
హ్మ్.
చెప్పినా నేను మీడియాలో చెప్పినా అదే చేస్తారు.
హ్మ్.
కొంతమంది మా ఆయన ఇంకా మానలేదు, నెల వాడైనా మానలేదు అంటే ఇంక ఏం చేయాలి,
హ్మ్.
మానకపోతే కొంతమంది మొండోళ్ళు ఉంటారు, ఈ ఈ మందులు తాగుతారు, మళ్ళీ అది తాగుతారు, ఇది తాగుతారు, వాళ్ళు ఇవన్నీ ఆపలేం, అంత మొండిగటాలు.
ఆ! హ్మ్.
ఏం చేస్తాం మరి, కర్మ.
ఏం చేయలేం. హ్మ్.
మనం మనం చెప్పాల్సింది చెప్పినాం, దాంతో మీరు బాగా కావాలనుకుంటే బాగవుతారు, బాగా మేము ఇంకా మేము అదే దారిలో పోతామంటే మీ ఇష్టం అటు చెప్తాను నేను.
ఏం చేయలేం. ఓకే.
చాలామంది చెప్పిన, చాలామంది ఫోన్లు చేస్తుంటారు, మా ఆయన మానేశాడని కొంతమంది చెప్తారు, కొంతమంది మా ఆయన ఇంకా మానలేదు అంటాడు.
చాలామంది ఆ! ఆ!
ఏం చేస్తాం?
కానీ మీ యొక్క అనుభవంతో మీరు చెప్పే ప్రతి ఒక్క చిట్కా అనేది కూడా మాకు చాలా వాల్యుబుల్, బాగా పనికొస్తుంది. సో నిజంగా thank you, thank you so much గురుగారు. చాలా చక్కటి చిట్కాలు చెప్పారు. సో మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం. ఇంకా బోల్డ్ అన్ని చిట్కాలు అనేది కూడా మీ దగ్గర నుంచి తెలుసుకుంటాం.
ఓకే ఓకే, తప్పకుండా రండి.
యా.